Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం కూడా సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వారం అయితే మార్కెట్లో రేట్లు అయితే తెలుసుకుందాం. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయండి. ఎవరిది ఇది?
వాళ్ళవే.
ఏ ఊరు మనది?
బద్దలుకుంటా.
బొందలకుంట, మక్తల్ మండలా? మక్తల్ మండల్ బొందలకుంట. ఒకటే రెండా?
రెండు అవతల ఉన్నాయి. బండకున్నాయి.
గిట్లా ఎనికి కానీ జోడి ఉంది. ఏం రేట్ ఇవి? రెండు రెండు లక్షల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి గ్యారంటీ పని? ఏం పేరు నీ పేరు? అనిల్. జర ఈ బాబు జరుగు. ఫ్రెండ్స్, మరి బొందలకుంట మక్తల్ నుంచి అయితే వచ్చిండ్రు. షేర్ వేసిండ్రా? దీనికి వేసలేరట, దానికి వేసిండ్రట షేర్. మరి అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరు? ఒకటి అరవై. ఒకటి అరవై అడుగుతున్నారంట. మీరెంత ఉన్నారు ఫైనల్ మరి? ఒకటి తొంభై అయితే ఇస్తారట. పేరేం పేరు? అనిల్. నెంబర్ చెప్పు సార్ నీది. Nine one double three double four zero five nine four. Friends, మరి ఎవరికైనా అవసరం అయితే బొందలకుంట, మక్తల్, నారాయణపేట జిల్లాకు చెందిన ఇలాంటి కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఇది ఏ ఊరు మనది? మాసమాజీ, కర్నూలు. కర్నూలు జిల్లా నుంచి, కర్నూలు టౌన్ నుంచి వచ్చిండ్రు. ఎంత రేట్ ఇది? ఎనభై ఐదు వేలు చెప్తున్నారు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. ఎన్ని కాడలు వేసిందా? ఎటు సైడ్ పోతుంది? లెఫ్ట్ సైడ్ పోతుందట ఫ్రెండ్స్. ఇది నెంబర్ చెప్పు సార్ నీది. Seven five six nine three four double two double six. Friends, మరి ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు వీళ్ళతో. ఎవరిది ఈ కోడి? ఇది ఏ ఊరు మనది? నందికొట్కూరు, కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. ఎన్ని పళ్ళలో ఉంటుంది ఇది? ఆరు పళ్ళ కోడనట ఫ్రెండ్స్. ఎటు సైడ్ పోతుంది? రెండు దిక్కులో పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎడమ పక్క అయితే ఎక్కువ పోతుందంట, టూ సైడ్ కూడా పోతుందంట ఫ్రెండ్స్. మరి ఏం పేరు మీ పేరు?
నెంబర్ నెంబర్ చెప్పాడు ఒకసారి. Number seven zero one three two five zero four seven zero. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు?
డెబ్బై ఎనభై అడుగుతున్నారు.
డెబ్బై ఎనభై అడుగుతున్నారు. మీరు ఎంతలో ఉన్నారు ఫైనల్గా?
ఒకటి పది అమ్మదే తీయాలి.
ఒకటి పది అయితే ఇస్తారు ఫైనల్గా. ఫ్రెండ్స్, సెల్ కాకుంటే ఇలా కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ నల్లమల తూర్పు ఎద్దులు ఉన్నాయి. వీటి రేట్ ఏందో. కోడెలా ఎద్దులా ఇవి?
నా ఇది ఆరు మాన్లు ఉంది, అది నాలుగు మాన్లు ఉంది.
అది రైట్ సైడ్ది నాలుగు పళ్ళట, ఇది లెఫ్ట్దేమో ఆరు పళ్ళలో ఉందంట. ఎట్లా రేటు వీటికి?
వీటికా తొంభై చెప్పిన.
తొంభై వేలు రేటు చెప్తున్నారు, నైంటీ థౌజండ్. వచ్చే రేటు
ఇంకా ఇచ్చే రేటు డెబ్బై ఎనిమిది అడిగేస్తున్నారు, ఎనభై పైన అయితే ఇస్తాని అన్నాను.
ఎనభై పైన అయితే ఇస్తారట. అవి
అవి తొంభై ఐదు చెప్పిన.
నైంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, తొంభై ఐదు వేలు. ఇవి ఎట్లా మళ్ళీ
ఇంకా ఇవి తొంభై ఎనభై ఐదు ఎనభై మూడు అట్లయితే ఇవ్వాలి లాస్ట్.
లాస్ట్ రేటు?
ఎనభై.
మనదే ఊరు?
మల్లాయపల్లి.
మల్లాయపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన.
రెండు లెంకలు పని గ్యారంటీ.
పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. అవసరం అయితే పని కట్టి చూపిస్తారట.
ఇవి కానీ అవి కానీ ఏమన్నా కన్నుడని లేదు, పొరుసులని లేదు, పని గ్యారంటీ.
నెంబర్ చెప్పైతే
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది. బాలరెడ్డి, మల్లాయపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. అవసరమైతే నేను కాంటాక్ట్ చేయొచ్చు. ఏం రేట్ ఇవి?
లక్ష పది చెప్తున్నాం.
లక్ష పదివేలు రేటు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి వన్ లాక్ టెన్ థౌజండ్. ఏ ఊరు మనది?
సి బెలగల్.
సి బెలగల్ మండల్, అదేనా మండల కేంద్రమే, కర్నూలు జిల్లా, కోడుమూరు తాలూకా.
సి బెలగల్, కర్నూలు జిల్లా, కోడుమూరు తాలూకా. అవును,
బాగోతాయా పని?
బాబుతున్నాయి.
ఏం పేరు మీ పేరు?
ఇస్మాయిల్.
ఇస్మాయిల్. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అడిగిరు ఎవరైనా?
ఎవరు
ఇంకా ఇప్పుడే వచ్చిండ్రు మార్కెట్కి, ఇప్పుడే వచ్చిండ్రట. ఇంకా ఎవరైతే అడగలేరట. నెంబర్ చెప్పు ఒకసారి.
nine double four one nine three two five one zero.
Friends, అవసరం అయితే సి బెలగల్ మండల కేంద్రం, కర్నూలు జిల్లాకు చెందిన ఇస్మాయిల్ని కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఇవి నీవేనా?
అన్నది.
ఇవి ఎట్లా రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై రేటు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
మాది పిల్లగలే.
నీది సి బెలగలే పక్కన అదే ఊరా?
అదే ఊరే.
సి బెలగల్ నుంచి వచ్చిండ్రు వీళ్ళు కూడా, కర్నూలు జిల్లా ఫ్రెండ్స్ వీళ్ళది. ఏం పేరు నీ పేరు?
నా పేరు దానం.
దానం. నెంబర్ చెప్పు సార్ నీది.
Nine three eight one eight zero eight zero eight six one zero.
Nine three eight one eight zero eight six one zero. Friends, అవసరం అయితే. పెళ్ళి అయ్యలేదా నీకు? ఏం పిల్ల కూడా కావాలన్నా నీకు?
పిల్ల కూడా కావాలనా? పిల్లని ఇచ్చేటోళ్ళు ఈ నెంబర్కి ఫోన్ చేయొచ్చు అయితే. నీవెట్లా ఇవి? బాగా బిగ్ సైజ్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. నీదే ఊరు? నీది సిబేలగాలేనా?
బెలగల.
ఎట్లా రేట్ ఇవి?
ఒకటి ముప్పై ఎనిమిది.
ఒకటి ముప్పై ఐదు చెప్తున్నారు. One lakh thirty five thousand. వీళ్ళది కూడా సి బెలగల్. అంతా సి బెలగాలలో వచ్చిండ్రు.
మొత్తం మా ఎద్దులే.
ఏం పేరు నీ పేరు?
నా పేరు దావుదన్న.
దావూదు. నెంబర్ చెప్పు.
Eight one zero six three nine zero double three one.
Eight one zero six three nine zero double three one. Friends అవసరం అయితే వ్యాపారం ఇది, వ్యాపారం చేస్తుంటారట. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. పని కూడా కట్టి చూపుతారా? అవసరం అయితే వీళ్ళ దగ్గరికి వస్తే పని కూడా కట్టి చూపిస్తారట.
పూర్ణ ఫార్మ్స్ అన్న. ఉండు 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 ఉండు. నువ్వు నువ్వు దూడన్న చూడరా. నువ్వు సొమ్ముంటే నువ్వు చెప్పు, నేను రాసుకుంటా.
ఏం రేట్ అన్నా ఇవి ఎద్దులు?
నువ్వు నువ్వు సొమ్ము చూడు.
బూడిదిపాడు మండల్, కర్నూలు జిల్లా బూడిదిపాడు నుంచి వచ్చిండ్రు. ఎట్లుంటాయి రేట్ ఇవి?
మాది లక్ష పదహైదు.
లక్ష పదహైదు వేలు అయితే చెప్తున్నారు. రైతా వ్యాపారం? రైతే. అడిగిరు ఎవరన్నా? ఎట్లా అడుగుతున్నారు?
ఇంకా రాలే కరెక్ట్.
ఇప్పుడే ఇప్పుడే మార్కెట్కి అయితే వచ్చిండ్రు. టైం ఎక్కువ ఏమీ లేదు, సెవెన్ థర్టీ అట్లా అవుతుంది ఫ్రెండ్స్. మరి నెంబర్ ఉందని ఇది చెప్పు మళ్ళా.
ఏడు ఆరు ఏడు నాలుగు ఎనిమిది ఎనిమిది నాలుగు నాలుగు తొమ్మిది తొమ్మిది
ఏడు ఆరు ఏడు నాలుగు ఎనిమిది ఎనిమిది నాలుగు నాలుగు తొమ్మిది ఏడు. ఫ్రెండ్స్ అవసరం అయితే సేల్ కాకుంటే మాట్లాడవచ్చు. పోయిన వారం వచ్చినవే మళ్ళీ వచ్చినవి ఇవి. ఎవరు ఎవరు ఐదులు? ఏ జర్ర జరు ఏ ఊరు మనది? అల్లంపూరేనా పక్కన? భీమవరం అల్లంపూర్ తాలూకా జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఎట్లున్నాయి రేటు వీటికి? ఎనభై ఐదు వేలు రేటు చెప్తున్నారు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. అడిగిరు ఎవరన్నా? డెబ్బై ఐదు వరకు అడిగినారు. ఫైనల్ మీరు ఎంతలో ఉన్నారు? ఎనభై వేలు అయితే ఫైనల్ వస్తాయట. బాగోతా పని? పని అయితే గ్యారంటీ అట. ఏం పేరు? మోహన్. నెంబర్ చెప్పు ఒకసారి. Eight four nine eight nine two four two eight one. Friends ఎవరికన్నా సేల్ కాకుంటే గిన అల్లంపూర్ మండల్ భీమవరం జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన ఈయనని కాంటాక్ట్. పని కట్టినాకనే పైసలు ఏమని చెప్తున్నారు, చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. మార్కెట్ అయితే బాగానే హెవీగా ఉంది. వ్యాపారస్తులు రైతులు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది మార్కెట్ అయితే ఈరోజు హెవీగానే ఉంది ఫ్రెండ్స్. మరి పెద్ద మనిషి ఏ జతనా ఇవి? కావు కదా, జత కావు. అదే అదే ఎవరు ఇవి? చాలా రోజులు కనిపిస్తే
యా సన్న సంతకు వస్తున్నా
ఏది కనిపిస్తానే లేవు. అట్లా దగ్గరకు జర
ఇట్లా గీరుతా ఇట్లా గీరుతా ఇప్పుడు
ఏమవుతుంది నీకేం? బాగానే ఉన్నా, అంత నున్నా.
ఇప్పుడు రా కండ ఒట్టు తీసుకుంటారు రా.
ఎట్లా రేట్ ఇవి? రేట్ ఎట్లా? రేటు ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై చెప్పినాను.
అంత చేసిన పొలలో ఉన్నా
కడప ఇంకా సద్దరు రాలే.
కడపళ్ళు సరిగా లేదంట.
ఆరు ఆరు వేసినాడు.
అన్నీ వేసినా.
చరణ చరణ బుడ్డారెడ్డిపల్లె మండలం, ఇటిక్యాల మండలం, గద్వాల మండలం.
ఏ ఊరు మనది? బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పేరేం పేరు? పేరు కృష్ణ. పని బాగోతా? అడిగిరు ఎవరన్నా?
అడుగుతారు
ఎట్లా అడుగుతారు?
లక్షకి భర్తీ
లక్ష భర్తీ అడుగుతున్నారు. మరి నువ్వెంత అయితే ఇస్తావు?
ఒకటి పది అయితే ఇస్తాం అనుకున్నా.
ఒకటి పదహైదు. నెంబర్ చెప్పైతే.
నెంబర్ చెప్పినాను.
ఫండ్స్ల number nine seven zero double five three zero three six two. Sale కాకుంటే ఈ కృష్ణాని కాంటాక్ట్ చేయొచ్చు. బాగోతా పని? పని అయితే గ్యారెంటీ అట. ఏం రేట్ ఇవి?
తొంభై తొంభై తొంభై.
తొంభై. ఏ ఊరు మనది? బల్గెరా, గట్టు మండల్. గట్టు మండల్, బల్గెరా, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. నైంటీ థౌజండ్ చెప్తున్నారు. ఇప్పుడే వచ్చినా అడిగలే ఎవరు ఇంకా? అది ఇప్పుడిప్పుడే మార్కెట్కి వచ్చినంట. బాగోతా పని? నెంబర్ చెప్పైతే నేను six three
Double zero
double zero double eight five nine three zero.
five nine.
Friends, sale కాకుంటే మాట్లాడవచ్చు వీళ్ళతోన. రైతు ఎద్దులు ఇవి, నచ్చితే కాంటాక్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.